Exams corner D S C రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్కి సంబంధించి భౌతిక శాస్త్రంలో ధ్వని కాన్సెప్ట్కి సంబంధించిన ముఖ్యమైన బిట్స్ని ఈ వీడియోలో చూద్దాం. అందులో ఫస్ట్ బిట్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు పీక్యూ ఇచ్చారు. ధ్వని అనేది మన చెవుల్లో వినికిడి అనుభూతిని కలిగించే ఒక శక్తి స్వరూపం. మనం వివిధ రకాల వస్తువులను లాగడం, గీరడం, రుద్దడం, ఊదడం, కదిలించడం ద్వారా కూడా ధ్వనిని ఉత్పత్తి చేయవచ్చు అని ఇక్కడ రెండు వాక్యాలు వాళ్ళు ఇక్కడ మనకి ఇస్తున్నారు అనమాట. సో రెండు కూడా కరెక్ట్ ఆన్సర్సే. సో ఆప్షన్ నెంబర్ త్రీ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించని అంటున్నారు. ఇక్కడ ఆర్ ఎస్ ఇచ్చారు. సో స్వరతంత్రులలోని ఆ కంపనాల వల్ల మానవుడి స్వరం నుంచి ధ్వని ఉత్పత్తి అవుతుంది. ధ్వని ఉత్పత్తి స్థానం నుంచి యానకం ద్వారా శ్రోతకు చేరుతుంది. ఇది మనకు రెండు వాక్యాలు వాళ్ళు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రెండు కూడా మనకు రైట్ ఆన్సర్సే అని చెప్పుకోవచ్చు. సో ఫోర్త్ ఆప్షన్ అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్, కింది వాటిలో సరైన జవాబుని గుర్తించండి. ఇక్కడ వాక్యం ఎం, వాక్యం ఎన్ అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. యానకం ద్వారా ప్రయాణించే అలజడిని స్థాన భ్రంశం అంటారు. ధ్వని తరంగాలను యానకంలోని శక్తి ప్రసారంగా అభివర్ణించవచ్చు. సో ఈ రెండు వాక్యాలు మనకి ఇవ్వడం జరిగింది. మనకు ఈ ఎం అన్నది రాంగ్ ఆన్సర్ అవుతుంది అండ్ ఎన్ మాత్రం కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So option number two right answer అవుతుంది. నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్, కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. వాక్యం ఏ, వస్తువు కంపనాలు చేసేటప్పుడు అది తన చుట్టూ ఉన్న యానకంలోని కణాలను కంపింప చేస్తుంది అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ బి విషయానికి వస్తే గాలి అనేది ధ్వని ప్రయాణించే అతి సామాన్య యానకం. సో ఈ రెండు కూడా మనకు సరైన వాక్యాలే. సో ఆప్షన్ నెంబర్ త్రీ అన్నది రైట్ ఆన్సర్ అవుతుంది. ఫిఫ్త్ క్వశ్చన్, కింది వాటిలో సరైన ప్రవచనాన్ని ప్రవచనాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. సో ఇక్కడ ఏ ఇచ్చారు, బి ఇచ్చారు. వస్తువు వేగంగా ముందుకు వెనక్కి కదిలినప్పుడు యానకంలో సంపీడనాలు, విరళీకరణాలు ఏర్పడతాయి అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ బి, సంపీడనం ఒక అల్పపీడనం ప్రాంతం, ఆ విరళీకరణం ఒక అధిక పీడన ప్రాంతం. సో ఏ బి రెండు ఇవ్వడం జరిగిందనమాట. మనకు ఏ అన్నది right answer and but B అన్నది మనకు రాంగ్ అన్నమాట. సో ఆప్షన్ నెంబర్ ఫస్ట్ది రైట్ ఆన్సర్ అవుతుంది. కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. ఆ వాక్యం ఏ వచ్చి యానకంలోని ధ్వని ప్రసారాన్ని సాంద్రత పీడన వ్యత్యాసాల ప్రసారంగా చెప్పొచ్చు. అండ్ బి వచ్చి ధ్వని తరంగాలను యాంత్రిక తరంగాలుగా అభివర్ణించవచ్చు. ఏ బి రెండు ఇవ్వడం జరిగింది. మనకు ఈ రెండు కూడా కరెక్ట్ ఆన్సర్సే. సో ఆప్షన్ నెంబర్ ఫోర్ అన్నది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. ఇక్కడ సరైన సరికాని అనేది మీరు చాలా కీన్గా అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే ఆప్షన్స్లో ఏది కరెక్టో ఏది రాంగో మీరు అబ్జర్వ్ చేయగలరు, మీకు ఆ కెపాసిటీ ఉంటుంది. బట్ ఎగ్జామ్ టెన్షన్ ఉంటుంది కదా, ఆ ఎగ్జామ్ టెన్షన్ అంటే job గురించి ఉన్న ఆలోచన కావచ్చు, స్ట్రెస్ కావచ్చు. సో వీటిలో మనకు ఈ సరికాని అనేది మనకు సరైన అని, సరైన అన్నది సరికాని అని అలా మనకు వేరేగా కనిపించే అవకాశం ఉంది స్ట్రెస్లో. సో ఒకటికి రెండు సార్లు ఈ ఒక్క వాక్యాన్ని మాత్రం మీరు ఒక పదాన్ని మాత్రం తప్పకుండా గుర్తు కాస్త కీల్గా క్లియర్గా అబ్జర్వ్ చేయండి. So it will cost you one mark. Okay, next ఈ యొక్క దీంట్లో సరికాని అడిగారు. మనకు యానకంలోని కణాలు ఒక స్థానం నుంచి మరొక స్థానానికి కదలవు అని మనకు సరికాని వాక్యాన్ని గుర్తించాలంటే ఫస్ట్ ఫస్ట్ అడిగారు. సో ఇది కరెక్ట్ ఆన్సరే. నెక్స్ట్ ఇది యానకంలోని కణాలు విరామ స్థానం నుంచి ఒకే వైపు కదులుతాయి. సో ఇది మనకు సరికాదనమాట. సో ఇది ఆన్సర్ అవుతుంది. కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. వాక్యం ఏ బి ఇక్కడ ఇవ్వడం జరిగింది. గాలిలో ధ్వని ప్రసారం అనేక సంపీడనాలు విరళీకరణాలు శ్రేణిగా చెప్పొచ్చు. స్ప్రింగ్లో కలగజేసిన అలజడిని గాలిలో ధ్వని ప్రసారంతో పోల్చవచ్చు. ఇక్కడ ఏ బి రెండు ఇవ్వడం జరిగింది. మనకు కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఫస్ట్ ఇది కరెక్ట్ ఆన్సరే, సెకండ్ ఇది కూడా కరెక్టే. So option three right answer అవుతుంది. నైన్త్ క్వశ్చన్ అబ్జర్వ్ చేస్తే కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఏ వచ్చి యానకంలోని కణాల తరంగ ప్రసార దిశకు సమాంతరంగా కంపించేవి అనుదైర్ఘ తరంగాలు అవుతాయి. యానకంలోని కణాల తరంగ ప్రసార దిశకు లంబంగా కంపించేవి తిర్యక్ తరంగాలు అవుతాయి. సో ఏబి ఇలా ఇవ్వడం జరిగింది. సో రెండు కూడా మనకు సరైన వాక్యాలే. సో సెకండ్ ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ కింది వాటిలో తిర్యక్ తరంగాలకు సంబంధించి సరికానివి గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు.
మనకు యానకంలోని కణాలు విరామ స్థానం నుంచి ఆ పైకి కిందకు కదులుతాయి. తిర్యక్ తరంగాల్లో శృంగాలు ద్రోణులు ఏర్పడతాయి. స్ప్రింగ్లో ఏర్పడే తరంగాలు తిర్యక్ తరంగాలు, నీటిలో ఏర్పడే తరంగాలు తిర్యక్ తరంగాలు. సో దీంట్లో రాంగ్ది కనుక్కోవాలి అంటే ఆప్షన్ నెంబర్ త్రీ, ఇది మనకు రాంగ్ ఆన్సర్, రాంగ్ స్టేట్మెంట్. మిగిలిన మూడు కూడా కరెక్టే. నెక్స్ట్ కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ మరో క్వశ్చన్ ఇస్తున్నారు. మనకు కాంతి తరంగం తిర్యక్ తరంగం అవుతుంది, కరెక్టే. నెక్స్ట్ తిర్యక్ తరంగాల్లో యానకం సాంద్రతలో మార్పు జరుగుతుంది, ఇది రాంగ్ ఆన్సర్. సో ఇదే మనకు ఆన్సర్ అవుతుంది అనమాట. నెక్స్ట్ the twelfth question, కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. వాక్యం ఏ మరియు బి, ఆ రెండు వరుస శృంగాలు ద్రోణుల మధ్య దూరాన్ని తరంగ దైర్ఘ్యం అంటారు. రెండు వరుస సంపీడనాలు విరళీకరణల మధ్య దూరాన్ని తరంగ దైర్ఘ్యం అంటారు. సో ఏ బి ఇలా రెండు వాక్యాలు ఇవ్వడం జరిగింది. సో రెండు రెండు కూడా మనకు రైట్ ఆన్సర్సే అవుతాయి. సో ఆప్షన్ నంబర్ ఫోర్ అన్నది కరెక్ట్ అవుతుంది. నెక్స్ట్ కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. సో ఒక శృంగం ద్రోణి మధ్య ఉన్న దూరాన్ని లాంబ్డా బై టూ తో సూచిస్తారు, ఇది కరెక్టే. నెక్స్ట్ తరంగ దైర్ఘ్యం ఎస్ఐ ప్రమాణం హెడ్స్ అని ఇచ్చారు. సో ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో ఇదే మనకు ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. ఏ బి ఇవ్వడం జరిగింది. రెండు వరుస సంపీడనాలు లేదా విరళీకరణాలు ఒక స్థిర బిందువును దాటేందుకు పట్టే కాలన కాలాన్ని కాల వ్యవధి అంటారు. రెండు వరుస సంపీడనాలు లేదా విరళీకరణాల మధ్య దూరం పది సెంటీమీటర్లు అయితే దాని తరంగ దైర్ఘ్యం పది సెంటీమీటర్లు అవుతుంది. సో దీని దీనికి సంబంధించి వాక్యం ఏ కరెక్టే, బి కూడా కరెక్టే. సో ఆప్షన్ నెంబర్ ఫోర్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ కింది వాటిలో కింది వాటిలో పునః పౌనః పుణ్యం కాల వ్యవధి సంబంధాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. సో ఇది కొంచెం కాస్త కష్టమైన బిట్టే ఇది. సో దీనికి మనకు థర్డ్ ఆప్షన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన దాన్ని గుర్తించండి అని అడుగుతున్నారు. సో పౌనః పుణ్యానికి ఎస్ఐ ప్రమాణం హెడ్జ్, తరంగ దైర్ఘ్యానికి ఎస్ఐ ప్రమాణం మీటరు, కాల వ్యవధికి ఎస్ఐ ప్రమాణం సెకండ్ అనమాట. సో అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్సే. నెక్స్ట్ కింది వాటిలో సరైన సమాధానాలను గుర్తించండి. ధ్వని కీచు స్వరాలను పిచ్ అంటారు. ఆ ధ్వని జనకం వేగంగా కంపించడం వల్ల పౌనః పుణ్యం తగ్గుతుంది. ఆ ధ్వని పిచ్ దాని ఆ పౌనః పుణ్యంపై ఆధారపడుతుంది అని ఇక్కడ మూడు ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనకు ఈ యొక్క ఫస్ట్ ఇది ఆప్షన్ కరెక్టే, సెకండ్ ఇది రాంగ్ అవుతుంది, థర్డ్ ఇది కరెక్టే. సో ఏసి మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది అనమాట. నెక్స్ట్ కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి. వాక్యం ఏ మరియు బి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సగటు విలువకు ఇరువైపులా యానకంలో ఏర్పడిన గరిష్ట అలజడినే కంపన పరిమితి అంటారు. ధ్వని తీవ్రత కంపన పరిమితికి విలోమానుపాతంలో ఉంటుంది. ఇది ఏ మరియు బి ఇవ్వడం జరిగింది. సో రెండు కూడా కరెక్ట్ ఆన్సర్సే. ఫోర్త్ ఆప్షన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరికాని దాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. సరికానిది అడుగుతున్నారు. ఒక ప్రమాణ కాలంలో జరిగే కంపనాల సంఖ్యనే ఆవర్తన కాలం అంటారు. సో ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో ఇదే ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ది ఇరవయో క్వశ్చన్ అండి. ఇరవయో క్వశ్చన్, కింది వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. మనకు సరికాని వాక్యం అంటే మొదటిది అబ్జర్వ్ చేస్తే ధ్వని గంభీరత్వం లేదా మృదుత్వం అనేది దాని పౌనఃపున్యం ద్వారా గుర్తిస్తారు. సో ఇది రాంగ్ ఆన్సర్, ఇదే ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ది కింది వాటిలో వాటిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. సో ఒక పిచ్ తీవ్రత మధ్య ధ్వనులను వేరు చేయగా వేరు చేయగలిగే లక్షణమే ధ్వని నాణ్యత. ఇది కరెక్టే. ఒకే పౌనఃపున్యం ఉన్న ధ్వనిని స్వరం అంటారు. కరెక్టే. వివిధ వివిధ పౌనఃపున్యాల కలయిక ద్వారా ఉత్పత్తి అయిన ధ్వనిని నోట్ అంటారు. కరెక్టే. So automatically fourth option answer అవుతుంది. నెక్స్ట్ కింది వాటిలో సరైన వాక్యాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు. వాక్యం ఏ, సంగీతం వినడానికి ఆహ్లాదకరంగా నాణ్యతను కలిగి ఉంటుంది. కరెక్టే. శబ్దం అనేది వినడానికి ఆహ్లాదకరంగా ఉండదు. కరెక్టే. So option three right right answer అవుతుంది. నెక్స్ట్ ట్వంటీ థర్డ్ క్వశ్చన్, కింది వాటిలో సరైన సమాధానాన్ని గుర్తించండి అని ఇక్కడ అడుగుతున్నారు అనమాట. మనకు ప్రమాణ కాలంలో ధ్వని తరంగం ప్రయాణించిన దూరాన్ని తరంగ వేగం అంటారు. ఒక వస్తువు ఒక పూర్తి డోలనం చేయడానికి పట్టే కాలాన్ని ఆవర్తన కాలం అంటారు. ఆ ప్రమాణ వైశాల్యం ద్వారా ప్రతి సెకండ్లో ప్రయాణించే ధ్వని శక్తి మొత్తాన్ని ధ్వని తీవ్రత అంటారు. సో అన్నీ కూడా కరెక్ట్ ఆన్సర్సే కనుక option number four right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక ధ్వని తరంగం తరచుదనం రెండు కిలో హెర్ట్జ్, తరంగ దైర్ఘ్యం ముప్పై సెంటీమీటర్లు అయితే ఆ ధ్వని తరంగ వేగం ఎంత అనేది ట్వంటీ ఫోర్త్ క్వశ్చన్. దీనికి రైట్ ఆన్సర్ ఏడు వందల మీటర్స్ పర్ సెకండ్ అనమాట. సో ఇవి ఈ రోజుకి సంబంధించిన ధ్వనికి సంబంధించిన మోస్ట్ important ఇరవై నాలుగు క్వశ్చన్స్ అనమాట. అండ్ రేపటి వీడియోలో మరొక టాపిక్తో మీకు మరికొన్ని క్వశ్చన్స్ని మీ ముందు ఉంచుతాను. Thank you. జై హింద్.